నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రెవెన్యూ శాఖతో సమీక్ష జరిపించారు. మరి మొత్తానికి ఆగస్టు నాటికల్లా కొత్త పాస్ పుస్తకాలను అందజేయాలని కూడా ఆయన సూచించారు. ఇంకా పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది. మరి మొత్తానికి ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే.
గత ప్రభుత్వ హయాంలో ఏవైతే భూములను చెరబెట్టారో వాటన్నిటికీ కూడా చెక్ పెట్టేలా రెవెన్యూ శాఖతో సమీక్ష జరిపించారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ తరుణంలోనే ఆయన కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నట్లు తెలుస్తుంది సార్. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపు కానివ్వండి, ఆగస్టులో అప్పు కొత్త పాస్ పుస్తకాలను అందజేయడం కానివ్వండి, మరి అసలు ఇంకా ఏం నిర్ణయాలు తీసుకున్నారు? మరి గత ప్రభుత్వ హయాంలో ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందంటారా? మళ్ళీ రీసర్వే కూడా చేపించే అవకాశం ఉందంటారా? ఏమంటారు?
అంటే ఇది మహాయజ్ఞం అమ్మ, అంత తేలిగ్గా ఇది పూర్తయ్యే పని అయితే కాదు. ఎందుకంటే మామూలు వాళ్ళు వేరు, ఎవరైతే ఈ భూములకు సంబంధించి వివాదాలు ఉన్నాయో గ్రామ స్థాయి నుంచి కింద స్థాయి అధికారులందరూ కూడా దీంట్లో పాలు పంచుకున్న వాళ్ళే. ఎవరైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికార పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ చెప్పు చేతుల్లోకి వెళ్ళి వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా టెన్ వన్ అడంగలు వాటికి సంబంధించి అటదారికి పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి కూడా వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకుంటూ వచ్చారు. తర్వాత సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత ఏదైతే కంప్యూటరైజేషన్ చేసేసి దాంట్లో పొందుపరిచారో దానికి కూడా ఎవరైతే ఉంటారో అక్కడ అధికారులు ఎవరైతే దాన్ని నియమిస్తారో వాళ్ళని అడ్డం పెట్టుకొని ఉదయం పూట ఒక పేరు, సాయంత్రం పూట ఒక పేరు పెట్టుకొని అట్లా ఇష్టరాజ్యంగా చేసుకుంటూ వాళ్ళ పార్టీ వాళ్ళకేమో కట్టబెడుతూ, నాయకులకు కట్టబెడుతూ, ఎవరైతే వాళ్ళ పార్టీ కాదనుకుంటారో, ఎవరైతే వివాదాల్లో ఉంటారో, న్యాయస్థానాలు ఆశ్రయించి ఉంటారో, ఎవరైతే విదేశాల్లో ఉంటారో, ఎవరైతే వ్యాపారరీత్యా బయటికి వెళ్ళేవాళ్ళు కావచ్చు, ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళేవాళ్ళు కావచ్చు, వాళ్ళ బంధువులు ఎవరు ఇక్కడ లేకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి భూములన్నింటిని కూడా వీళ్ళు దృష్టి పెట్టుకొని వాటిని ఎలా వాళ్ళ పేరు మీద రాయించుకున్నారో ఇవి కోకొల్లలుగా దాదాపు ఇప్పటి ప్రభుత్వానికి రెండు లక్షల పైన దరఖాస్తులు వచ్చినాయి. మా భూములు ఇలా ఆక్రమించుకున్నారనో, లేకపోతే మా భూముల్లో ఒక రెండు ఎకరాలు ఉంటే ఈరోజు ఎకరన్నరే చూపిస్తున్నారనో, ఇట్లా రకరకాలుగా అభియోగాలు అయితే వచ్చినాయి. వాటి సరిచేసే క్రమంలో ఇంకా కింద అధికారులు సహకరించట్లేదు. కింద గ్రా గ్రామాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరైతే ఈ భూముల కొలతలకు సంబంధించినటువంటి అధికారులు ఉంటారో వాళ్ళు కూడా ఇంకా సహకరించట్లేదు అనేది మాత్రం వాస్తవం. అది త్రికరణ శుద్ధిగా మాత్రం చేయట్లేదు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీని యూజ్ చేసి కూడా ఈ సమస్యలకు చెక్ పెట్టాలని,
పెట్టొచ్చు నిస్సందేహంగా. అక్కడ అదే చెబుతుంది. ఇప్పుడు ఇంకా దాన్ని సరిగ్గా వీళ్ళు సహకరించట్లేదు. సహకరిస్తే వీళ్ళు తిన్నయన్ని కక్కాలి కదా, వీళ్ళే కదా వీళ్ళంతా చేసింది కూడా, కింద అధికారులే కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా కొంతమందిని గుర్తించారు, దాని మీద చర్యలు తీసుకునే దిశగా వెళ్తానే ఉన్నారు, కాదని నేను అంటలేదు. కానీ సంపూర్ణంగా ఇది కనుక రావాలి అంటే ఒక మండలాన్ని ప్రాతిపదికగా తీసుకొని, అంటే ఒక్కో జిల్లాకు ముందుగా ఒక మండలాన్ని ప్రాతిపదికగా తీసుకొని ఆ మండలంలో ఈ అధికారులు మొత్తాన్ని అక్కడే నియమించేసి గనక మొదలుపెట్టి చేసుకుంటా వెళ్తే దీన్ని పరిష్కరించవచ్చు. కానీ అలా జరగట్లేదు. బాధ్యతలు మళ్ళీ వాళ్ళకే అప్పచెబుతున్నారు, వాళ్ళే న్యాయం చేయట్లేదు. ఇరవై రెండు ఏ అని చెప్పని చెప్పని దాంట్లో నిషేధిత భూముల జాబితాలో చాలామంది చేర్పించడం కూడా జరిగింది. నిషేధిత భూముల జాబితాలో అలాగే చుక్కల భూములు అంటారు, లేకపోతే దేవాదాయ భూములు అంటారు, సత్రమాన్యాలు అంటారు, మరి ప్రభుత్వం భూములు అంటారు. వీటిని ఎవరు స్వాధీనం చేసుకుని అనుభవిస్తున్నారంటే రాజకీయ నాయకులే, బయట వాళ్ళు ఎవరు కాదు, రాజకీయ నాయకులే. రైతుంటే గట్టు గనం కలుపుకుంటే ఓ సెంటో రెండు సెంటో అతనికి ఉంటుంది. ఆ వివాదాలు ఎప్పటి నుంచో నడుస్తూ ఉన్నాయి. కానీ రాజకీయ నాయకులు వాళ్ళ అన్నాయకులు కావచ్చు, వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకోవడం కావచ్చు, ఈ భూముల్ని స్వాధీనం చేసుకొని ఇప్పటికీ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. వాళ్ళ చేతుల్లోంచి విముక్తి కలగజేసి నిజంగా ఈ దేవాదాయ భూములు, లేకపోతే సత్రమాన్యాలు, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి చుక్కల భూములు, ఇవన్నీ కూడా మరి అవన్నీ కూడా ఇప్పుడు అమలు చేయకుండా ముందుకెళ్తున్నారు కదా. అవి పరిష్కారం కాకుండా ఎట్లా పరిష్కారం అవుతాయి? ఇప్పుడు ఇరవై రెండు ఏ కింద ఉంది, నిషేధిత భూములు దాంట్లో చేర్పించారు, అది కావాలని వాళ్ళు చేర్పించారు. ఇప్పటి వరకు ఎంతవరకు అవి పరిష్కారం ఉంది? ఇప్పుడు చాలా వరకు అవి పరిష్కారం కాలేదు. చాలామంది నాకు ఫోన్ చేయడం కూడా జరుగుతూనే ఉంది, కానీ పరిష్కారం కావట్లేదు. మరి దాని దిశగా ఎవరు మన రెవెన్యూ మంత్రి గారు దాని గురించి మాట్లాడుతూనే ఉన్నారు, ముఖ్యమంత్రి గారు పదే పదే చెబుతూ ఉన్నారు, కానీ కింద వాళ్ళు ఎవరు సహకరించట్లేదు. ఎందుకంటే స్థానిక నాయకులు, స్థానిక శాసనసభ్యులు దీంట్లో మమేకమైపోయారు. ఎందుకంటే వాళ్ళకి లాభాలు వస్తున్నాయి దీనివల్ల. వివాదాలు ఉంటే తప్ప వాళ్ళకి లాభాలు లేవు. ఆ వివాదాలు పరిష్కరించారనుకోండి, వా నిజంగానే రైతులు, భూము యజమానులు ఎవరు ఉంటారో వాళ్ళు మాత్రం లబ్ధి పొందుతారు. వీళ్ళకి లబ్ధి ఎట్లా వస్తుంది? అందుకని దాన్ని రావణ కాష్టంలా చేస్తున్నారు. దాని జోలికి ప్రభుత్వ పెద్దలు కూడా వెళ్తలేదని అయితే నేను భావిస్తున్నా. ఇప్పుడు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాని మీద దృష్టి పెట్టారు. ఆ విధంగా చేయమంటే కింద ఉన్నటువంటి అధికారులు ఇంకా సహకరించట్లేదు. కొన్ని గ్రామాలు ఉన్నాయి, మరి ఆ గ్రామాల్లో ఇందాక నేను చెప్పినట్లు ఒక మండలాన్ని ఒక జిల్లాలో గనక మండలాన్ని గనక తీసుకునే వాళ్ళు అక్కడి నుంచి మొదలు పెట్టాలి అంటే రెండు రోజులు పట్టవచ్చు. అంటే ఒక సంవత్సరంలోపు అన్నీ పరిష్కారం చేయొచ్చు, సంపూర్ణంగా పరిష్కారం చేయొచ్చు. ఎవరైతే స్వాధీనం చేసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి విముక్తి కూడా చేయొచ్చు. కానీ ఆ దిశగా ఇంకైతే ముందుకు వెళ్ళట్లేదని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఆ దిశగా వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు, కానీ కింద వాళ్ళు సహకరించట్లేదు. ఇది రెండు వేల పద్నాలుగు తర్వాత అప్పుడు కేఈ కృష్ణమూర్తి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆ రోజు ప్రయత్నించారు. ఇప్పుడు ఎవరైతే రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నారో అనగాని సత్యప్రసాద్ గారు, వారు చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద దృష్టి పెట్టారు. కానీ వేగవంతంగా చేయటానికి ఎవరైతే లబ్ధి పొందారో ఈ అధికారులు వాళ్ళు సిద్ధంగా లేరు. ఎందుకంటే వీళ్ళు ఎవరికైతే దారాదత్తం చేశారో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడమే కాకుండా ఇప్పటికీ కూడా వాళ్ళ పెత్తనమే సాగుతూ ఉంది. వాళ్ళు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఇంకా వాళ్ళ పెత్తనమే సాగుతుంది కాబట్టి ఇది ముందుకు వెళ్ళట్లేదని అయితే మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. కానీ ఆ దిశగా అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అడుగులు వేస్తున్నారు. దాన్ని ప్రామాణికంగా తీసుకొని ముందుకెళ్ళే క్రమంలో కనుక చేస్తే మాత్రం రాష్ట్రానికి ఉపయోగం. ఎందుకంటే ప్రభుత్వ భూములు ప్రభుత్వం చేతిలో ఉంటాయి.
దేవాదాయాల భూములు దేవాదాయాల చేతుల్లో ఉంటాయి, రైతుల భూములు రైతుల చేతుల్లో ఉంటాయి. ఆ చుక్కల భూములు అంటే ఎవరు ఏంటని గుర్తించేసి ఎవరు రానప్పుడు దాన్ని ప్రభుత్వం ఏ విధంగా వినియోగించుకోవాలో కూడా తెలుస్తూ ఉంటుంది. ఆ విధంగా తీసుకెళ్లే దిశలో స్థానికులను సంప్రదించాలి తప్ప స్థానికులని అభిప్రాయాలు కూడా తీసుకుంటే వాస్తవాలన్నీ బయటకు వస్తాయని అయితే నేను భావిస్తున్నాను.
మరి రెవెన్యూ సమస్యలపై ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు వేగవంతం చేయాలని చెప్పి సార్ డిమాండ్ చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.